Welcome to today news.
Tirupati జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి పంచాయతీలోని నర్సనాయుడుపల్లి గ్రామంలో తెలుగుదేశం నాయకులు ఇంటింటికి వెళ్లి పార్టీ చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై వివరించి భవిష్యత్తు గ్యారంటీ పాంప్లెట్ను అందించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేయాలని నియోజకవర్గంలో డాక్టర్ మస్తాన్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాల ప్రజలకు తెలియజేస్తూ మస్తాన్ యాదవ్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నామన్నారు. పేదవారి కష్టాలు తెలిసిన వ్యక్తి వెంకటగిరి స్థానికులు డాక్టర్గా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రజల్లో చురుగ్గా ఉంటున్నాయి. అటువంటి వ్యక్తికి అవకాశం ఇస్తే నియోజకవర్గంలోని ప్రజలు సంతోషంగా ఉంటారని, ఆయనకు మీ ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు స్థానిక నాయకులు.
చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలా? మన వెంకటగిరిలో వచ్చేసి డాక్టర్ బొలిగిలి మస్తాన్ యాదవ్ ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం మిమ్మల్ని అందరినీ. ఆయన మీ ఆశీర్వాదాలు మస్తాన్ యాదవ్ మీద చూపించాలి, సరేనా? చంద్రబాబు నాయుడు ఓటు వేస్తే కుళాయిలు, బస్సు, 3 సిలిండర్ల సంవత్సరానికి ఫ్రీ, 15,000 రూపాయలు ఆడవాళ్ళకి ఆడబిడ్డ నిధి కింద ఫ్రీగా ఇస్తారు. మీ ఆశీర్వాదం వచ్చి చంద్రబాబు నాయుడు మీద ఉండి డాక్టర్ బొలిగిలి మస్తాన్ ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పిన ఏమొచ్చిందిరా?
మీరందరూ సీట్ ఇస్తారు, ఇస్తారు, ఇస్తేనే కదా ఓటు. మేము ఖచ్చితంగా మిమ్మల్ని వేయమని చెప్పినారు. చంద్రబాబు నాయుడు ఉండాలి, డాక్టర్ బొలిగిలి మస్తాన్ యాదవ్ మీద ఓటేసి గెలిపించాల్సి కోరుతున్నాం. నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గం డాక్టర్ బొలిగిలి మస్తాన్ యాదవ్ ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం మిమ్మల్ని అందరూ. మీరు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఓటేసి గెలిపించి మన వెంకటగిరి నియోజకవర్గంలో డాక్టర్ బొలిగిలి మస్తాన్ యాదవ్ ఓటేయాల్సిందిగా కోరుతున్నాం తెలుగుదేశం పార్టీకి.
కానీ
డాక్టర్ బొలిగిలి మస్తాన్ యాదవ్కి వెంకటగిరి నియోజకవర్గంలో ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం మిమ్మల్ని అందరినీ.
మొత్తం వచ్చి 18,000 వస్తుంది.
గెలిపించాలా? చంద్రబాబు నాయుడు ఓటేసి గెలిపించాలా? సరేనా? ఒక కుటుంబ సంవత్సరానికి వస్తాయి, సరేనా? చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఓటేసి గెలిపించాలా? మస్తాన్ యాదవ్ మీద ఆశీర్వదించాల్సింది కోరుతున్నాం మిమ్మల్ని అందరినీ.
రా.
ఆయన ఓటేసి గెలిపించి డాక్టర్ మస్తాన్ యాదవ్ ఓటేయండి వెంకటగిరిలో.
కానీ మా ఖాతాలో వేస్తానని చెప్పని మాకు కాలేజీ వాళ్ళు లింక్ పెట్టి వాళ్ళు డబ్బులు వేయకుండా వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏమంటారు, మీ ఎగ్జామ్ రాయాలంటే మీరు ఫీజు కడితేనే మేము ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాము, లేకపోతే లేదని చెప్తున్నారు కదా. ఇప్పుడు అప్పో సప్పో చేసి 50,000 40,000 కడుతున్నాము. కట్టిన తర్వాత ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటున్నారు, ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటున్నారు, హాల్ టికెట్ ఇస్తున్నారు, లేదంటే లేదు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు డీల్ చేసుకోవాలి. ఫీజు రియంబర్స్మెంట్ అన్నప్పుడు
నేను తెలుసా నీకా? నేను తెలుసు నీకా?
తల్లి ఖాతాలో
తీసుకున్నాను ఫోటో.